ఊహించలేనంత ఇవ్వగలడం ఆయన శక్తి సామర్థ్యములు అసాధారణము ఒకప్పుడు ఉపమంగివుని మహాభారతంలో తల్లి దగ్గరికి వెళ్ళి అమ్మా అమ్మ పిల్లలందరూ పాలు తాగుతున్నారు ఒక పాలు ఇయ్యన్నాడు పాపావుడి పేదరాలు పిండి కలిపి నీళ్ళు ఇచ్చింది ఆయన నీళ్లు తాగుతున్నాడు పిల్లల్లోకి వెళ్ళి పిల్లలందరూ గేలి చేశారు అవి పాలు కావు పిండి నీళ్లు మీ అమ్మ ఎక్కడి నుంచి ఇస్తుందిరా నీ తండ్రి ఇప్పుడు లేడు కదా ఇక్కడ అన్నాడు ఆయన పరిగెత్తికి వెళ్ళి అడిగాడమ్మా నాన్నగారు ఏరమ్మా పిండి నీళ్ళుట కదా పాలు కావుట కదా అన్నాడు ఆవిడన్ని విసిగిపోయి తండ్రి లేకపోవడం ఏమిటరా శంకరుడు నీ తండ్రి ఏరమ్మా అన్నాడు తపించు కనపడతాడు వెళ్లి పిల్లవాడు పట్టుదలతో తపస్సు చేశాడు ప్రత్యక్షమయ్యాడు బాలుడి భక్తికి ఏం కావాలన్నాడు పిల్లవాడు కాదు పాలు కావాలన్నాడు రేన శివుణ్ణిరా పాల అడిగి ఇంకేం కావాలన్నాడు నాకు పాలే కావాలన్నాడు మరి పిల్లలతో మాటా మాటా వచ్చింది కదా ఆయన చూశాడు పాలే కావాలా నీకోసం పాల సముద్రాన్ని సృష్టిస్తున్నా అని క్షీర సముద్రాన్ని